హలో హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నారు రేవంత్ అంటే నువ్వేనా ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్నికి యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం అడిగిరా ఎవరు

ఉండేవాళ్ళు సార్ మీ సన్నిగాంధే కదా దాన్నే చెట్టు కుదిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు వారమైంది దానికి బండే లేదు సార్ మరి ఇదేందా చూడు ఆర్సి చెట్టు గుద్దిండు స్పాట్ లో చచ్చిండు సార్ అట్లా కాదు సార్ అసలు ఆడ హైవే కిందకు పోతాడు సార్ అసలు నువ్వెవడరా ఫ్రెండ్ మీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఈ ఊరు అనుకుంటూ తిరుగుతుండాలా బిడ్డనా ఒక్కతే అనుకుంటా ఈ పిల్లనైనా మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ లాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఇంతే ఎక్కిస్తా అన్నా కనుదా అమెరికా తీసుకుపోతా అన్నా లే అమెరికా వద్దు ఏమొద్దురా ఇంటికి పోదాం బాధరా అయ్యా లెంపయ్యా ఏందిరా నిద్రపోలే మాట్లాడుతుండే సన్ని గురించే కదా నువ్వు ఇవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్గా ఉండకరా ఏమన్న చెప్పు నాకు భయం అవుతుంది మౌని ఒకసారి ఊరికి పోయేస్తా అమ్మకు మాకు సంగతి చెప్పి చూస్తా ఎందుకు ఒప్పుకుంట ఒప్పుకోకపోతే నా ఎర్రతల మొక్కడా పొలం కూడా గిరిపెట్టావు కదరా చానా మంచిదమ్మా ఎట్లాంట తెలుసారా నీకో ఇత్తనొకటైతే మొక్కింకోటి రాదురా అల్లా పాపాయ్ సంగతి తెలుసా రా మా బా మధ్యలో ఆడేవాడు మౌని వాళ్ళ అమ్మ నాన్న చాలా మంచివాళ్ళు అల్లా సరే దీ నేను వాళ్ళ ఇంటికి తోలుకుపోతా పదివేల చీర కడతా పోయినంక చూడు మనం చెప్పులు ఇచ్చినమా లేదా అని మన కాళ్ళకి వెళ్ళి చూడకుండా వేరే గ్లాసులో మనకి నీ లేకుండా మనల్ని కూసోబెట్టి మాట్లాడితే నీ పెళ్ళి జరుగుతుంది లేకుంటే లే ఏందమ్మానో ఇక వేరే మాట ఎత్త నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి ఒప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా సార్లేరామ్మా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నడు మంచి సంగతి పొలం బేరం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పిండు కదా అనమాటే నా మాట ఇంకేమున్నది గబో టైంకి వచ్చినావు ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచిగా సరిపోతాయి కొత్తాయి ఒక్కసారి వేసిండు ఇగో తీసుకో ంద్ర వదిలేస్తావా నన్ను అవుని అట్లా అనక్క నేను చచ్చిపోతా కానీ నేను వదలనే కొంచెం డౌట్ వచ్చిన సంపేస్తుండే మా వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సర్చేదాకా వదలడు నాకు తెల్ల ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ నరకమేగా కాదు పద పోదాం తెలిసిందరా నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా అని డైలాగ్ కదా ఇప్పుడు చెప్తున్నా నేను చంపేస్తాను మాకు పెళ్లి చేయన్నా ఏందిరా నన్ను కూడా చదవమంటావా అన్నా నువ్వు ఎస్ఐ కాదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడ ఎస్ఐస్ అన్ని చంపేసి యాక్సిడెంట్ గా చేసిండు మొత్తం ఇలా నుంచి పాడేసిండు నువ్వేం పీకుతున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడమ్మా ఇడు కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి చేయన్నా అరే ఈ ఆలోచన అవుతుందిరా అలా సైడ్ పైసలు ఉన్నాయి లాయర్లు ఉన్నారు గుండాలు ఉన్నారు నీ సైడ్ ఎవరు ఉన్నారా నువ్వు ఉన్నావు కదన్నా నాతో కాదురా నన్ను వదిలే ఇంకా వేరే దారి లేదు రేవంత్ ఓ రోజు వెళ్ళిపోద్దాం మనకెవరు లేరిట మా సంగతి ఎవరికి చెప్పుకున్నా ఆ హెల్ప్ మాత్రం చేయి